బీజేపీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలపై రామచంద్రరావు సంతోషం వ్యక్తం చేశారు. అధిష్టానం సముచిత స్థానం కల్పించిందన్నారు. తనపై మరింత బాధ్యత పెరిగిందన్నారు. అధికారికంగా ప్రకటించిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానంటున్న రామచంద్రరావుతో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల ప్రక్రియకు సంబంధించినటువంటి నామినేషన్ ఉపసంహరణ గడువు ముగిసింది. ఆ బరిలో రామచంద్రరావు గారు ఒకరే నిలిచారు. ఎన్నిక లాంఛనంగా ఉంటుంది. ప్రస్తుతం రామచంద్రరావు గారు మనతో ఉన్నారు, వారిని అడుగుతున్నాం. ఆ మొత్తానికైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి నామినేషన్ దాఖలు చేశారు. మీరు ఒక్కరే బరిలో ఉన్నారు. అధిష్టానం మీకు అధ్యక్ష పదవి ఇవ్వడం పట్ల ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు?
ఇది చాలా పెద్ద బాధ్యత. ఇవాళ ఓన్లీ నామినేషనే, రేపు అఫీషియల్గా అక్కడ అనౌన్స్ అవుతుంది. మిగతా విషయాలు సంబంధించినటువంటి రాజకీయ విషయాలు కానీ సంస్థాగత విషయాలు రేపు అక్కడ నేను కార్యకర్తల ముందు మాట్లాడతా. ఇవాళ లాంఛనంగా మాత్రం అంటే ఒక నామినేషన్ తీసుకో, ఒకటే నామినేషన్ వచ్చింది కాబట్టి విడ్రాల్ టైం కూడా అయిపోయింది కాబట్టి రేపు అఫీషియల్గా అక్కడ శోభా గారు అనౌన్స్ చేస్తారు.
అధ్యక్ష పదవి కోసం అనేక మంది పార్టీలో పోటీ పడినప్పటికీ మీకు మాత్రమే అవకాశం దక్కింది. మీకు సముచిత స్థానాన్ని అధిష్టానం అప్పగించిందని చెప్పుకోవచ్చా?
ఈ అందరూ ఎవరికైనా ఒకటి ఇవ్వాల్సిందే, ఒకటే పోస్ట్ ఉంటుంది, ఒకరిగా ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి డెఫినెట్గా ఇది నాకు మా మీద పెద్ద బాధ్యత. ఏ విధంగా చేస్తాము, ఏ విధంగా ముందుకు పోతాను అనేది రేపే నేను అక్కడ ప్రెస్ ముందు కార్యకర్తల ముందు మాట్లాడతాను.
పార్టీ బలోపేతం కోసం మీ వ్యూహం ఎలా ఉండబోతుంది?
అందరూ రేపు చెప్తాను, ఎందుకంటే ఇవాళ ఓన్లీ ఇవాళ నామినేషన్ వేశాను, ఇంకా నేను అఫీషియల్గా ప్రెసిడెంట్ కాలేదు. ఇప్పుడు కూడా కిషన్ రెడ్డి గారు ప్రెసిడెంట్. రేపు అఫీషియల్గా నేను అక్కడ ప్రెసిడెంట్ నాకు ఇచ్చిన తర్వాత నేను అప్పుడు మాట్లాడతాను.
అంటే మీరు అధ్యక్షగా ప్రకటన తర్వాత మీ ముందు అనేక సవాళ్ళు ఉన్నాయి. ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికలే కానీ అటు హైదరాబాద్కు వచ్చేసినట్లయితే జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా మేము ముందున్నాయి. వీటిని ఎట్లా ఎదుర్కోబోతా ఉన్నారు?
అవన్నీ స్టడీ చేస్తాం అందరు కలిసి, ఎందుకంటే అది నీ ఒక్కనే కాదు కదా, సమస్త సమ సమస్త ఒక సమ లీడర్షిప్ సమగ్రత నాయకత్వంతో మేము అంతా ఇది సాల్వ్ చేస్తాం. ఏదైనా
అధ్యక్ష పదవి ఆశించి భంగపడ్డ వాళ్ళను మీరు ఏ విధంగా కలుపుకొని పోతారు?
ఎవ్వరు భంగపడలేదు, అంతా కలిసే పనిచేస్తాం, దాంట్లో ఏం ఏమైనా డౌట్ లేదు.
ఇది రామచంద్రరావు గారు చెప్తుంది. తాను ఆ ఎన్నిక సంబంధించినటువంటి ఉపసంహరణ మాత్రమే ముగిసిందని, అయితే రేపు అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. తాను అధికారికంగా అధ్యక్షునిగా ప్రకటించిన తర్వాత తన భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.